హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు శ్రీనుకి ఆయిల్ రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా మళ్ళీ మళ్ళీ భుజాలపైన ఆయిల్ని ఇలా రుద్దుతూ ఇలా పైన పడిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీను సీరియస్గా, ఏ ఏంటిది పైన పడతావేంటి అని అంటూ కోపంగా అంటంతో అప్పుడు చారు ఇలా అంటుంది, ఆ పడక మరి ఏం చేస్తామేంటి, జారి పడ్డాను, చేతి జారింది అని అంటే అప్పుడు శ్రీను అంటాడు, ఎవరైనా కాలు జారింది అంటారు, ఇలా చెయ్యి జారింది అని ఎవరైనా అంటారా అని సీరియస్గా అంటంతో ఇక అప్పుడే అవును చేతి కూడా జారుతుంది, నీకు ఆయిల్ రాస్తున్నాను కదా అందుకనే అని అంటూ చారు అంటుంది. సరే సరేలే ఇప్పుడు అది రాయటం అదంతా అవసరం లేదు, కానీ తలకి అది పెట్టేసేయి, తొందరగా నీళ్లు పోసేయి అని అంటాడు. లేదు బావా ఇంకా కుంకుడుకాయ రసం కూడా పోయాలి, ఇంకా చాలా పనుంది అని చారు అంటే అవన్నీ అక్కర్లేదులే కానీ తొందరగా నీళ్లు పోసేయి అని అంటూ సీరియస్గా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, సరేలే బావా నేను వేస్తాను అని అంటూ కుంకుడుకాయ రసాన్ని ఇలా తల మీద వేస్తూ వేస్తూ ఉంటే అప్పుడు శ్రీను అంటాడు, అబ్బా ఇది కూడా వేయటం రాదా నీకు, ఇలాగేనా వేసేది అని కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, కాసేపు ఉండు బావా అయిపోయింది అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, లేదు లేదు అలా కాదు, ఇప్పుడు వెంటనే నీళ్ళు పోసేయి అని శ్రీను అంటే ఇంకా కొంచెం ఉంది బావా అని అంటూ కుంకుడుకాయ రసం మొత్తం పోసేస్తుంది. అలా పోసేసరికి ఇంకా అప్పుడు తల మీద నుంచి కళ్ళలోకి వచ్చేస్తుంది. ఇక అబ్బా కళ్ళు మంట మంట అని అంటూ శ్రీను అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అయ్యో మంట వస్తుందా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంటే ఏం చేయాలా, ఇప్పుడు ఏం చేయాలో కూడా నీకు తెలియదా, నీళ్లు పోయి తొందరగా అని అంటే నీళ్ళ నీళ్ళు ఎక్కడున్నాయి అని అంటే నీళ్ళు ఎక్కడున్నాయో కూడా నీకు తెలియదా, చూసుకో అని అంటే ఇంకా అక్కడ చూస్తే అన్నీ ఖాళీగా ఉంటాయి, ఇక్కడ నీళ్లు లేవు అని అంటే నీళ్లు స్నానానికి ముందు పెట్టాలని కూడా నీకు తెలియదా అని శ్రీను కోపంగా అరవటంతో చారు అంటుంది, అయ్యయ్యో నేను చూసుకోలేదు, ఈ వెంటనే అత్తయ్య ముందు పెట్టిందేమో అనుకున్నా, నేను ఇప్పుడు వెంటనే అత్తయ్య దగ్గరికి వెళ్ళి నీళ్లు అడిగేసి వస్తాను అని అంటే ఇప్పుడు అడగటానికి వెళ్తావా, ఇక్కడే ఏర్పాటు చేయి నీళ్లు తొందరగా పోయి అని అంటూ శ్రీను అనగానే ఇక అప్పుడే చారు సరే అని చెప్పేసి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇక అబ్బా మంట మంట అని అలా కూర్చుంటాడు శ్రీను. అప్పుడు ఆద్య అలా వెళ్తూ ఉంటుంది. సడన్గా మంట మంట అని శబ్దం వినిపించగానే అటువైపు చూస్తే శ్రీను కూర్చుంటాడు. మంట మంట అని అంటూ ఉంటాడు కదా, ఆద్య అక్కడికి వస్తుంది. వచ్చి అటు ఇటు చూస్తుంది, వాటర్ ఎక్కడ లేవు కదా అని చెప్పేసి ఇంకా బకెట్లో నుంచి వాటర్ తోడి బిందెలో పోస్తుంది. అలా పోసిన తర్వాత బిందెలో పోసిన తర్వాత ఇంకా బిందె తీసుకొని ఇలా శ్రీను తల మీద పోస్తుంది. అలా నీళ్లు మొత్తం పోసేస్తుంది. పోసేసరికి ఇంకా శ్రీను ఇలా కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడు చారు, పద్మ, పార్వతి ముగ్గురు వచ్చేస్తారు. అలా వాళ్ళు వచ్చేసి అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. ఆద్య తల మీద నుంచి నీళ్లు పోసిన తర్వాత కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు శ్రీను. ఇప్పుడు ఎలా ఉంది శ్రీను అని అంటూ ఆద్య అడుగుతుంది. ఆ మాట వినగానే శ్రీను ఒక్కసారిగా కళ్ళు గట్టిగా తుడుచుకొని ఆద్య వైపు చూస్తాడు.
అలా చూసి ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు నీళ్లు పోసింది నువ్వా అంటే అవును మంట మంట అంటున్నావు కదా అని చెప్పి ఇక్కడ నీళ్లు లేవని తోడి నేనే పోసాను అని అంటూ ఆద్య చెప్తుంది. అలా చెప్పేసరికి thanks ఆద్య అని అంటాడు శ్రీను. అప్పుడు ఆద్య సరే అనేసి ఇలా వెళ్ళిపోతూ పద్మ వాళ్ళ వైపు చూస్తే ముగ్గురు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఆద్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు శ్రీను చారు వైపు వాళ్ళ ముగ్గురు వైపు కోపంగా చూసి శ్రీను కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది పద్మ, చూసావే వాడికి కళ్ళు మంటలు వచ్చేలా చేసావు, ఇప్పుడు ఆద్య వచ్చి వాడికి మంటలు తగ్గేలా చేసింది. ఇంతకుముందు మా అమ్మ దృష్టిలో ఆద్య మంచి పేరు తెచ్చుకుంది, ఇప్పుడు శ్రీను దృష్టిలో శ్రీను కూడా దాని గురించి గొప్పగా అనుకుంటాడు. ఇంకా ఇంట్లో ఒక్కొక్కరుగా అందరూ ఆద్య గురించి గొప్పగా అనుకుంటూ నీ గురించి తిట్టుకుంటారే, నువ్వన్నీ ఇలాంటి పనులే చేస్తున్నావు అంటే మరి నేనేం చేయనత్తయ్యా అని అంటే ఏం చేస్తావే, అది రాదు ఇది రాదు అని చూసు కూర్చో, నువ్వు ఇలాగే కూర్చున్నావంటే ఏదో ఒక రోజు శ్రీను ఆద్యని పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, అప్పుడు కానీ నీకు తిక్క కుదరదు అంటే గట్టిగా అత్తయ్య అని అరుస్తుంది. అరవటం తప్ప నువ్వు ఇంకేం చేస్తావు, వాడు చూస్తూ ఉండు, ఇలాగే చేసావు అంటే వాళ్ళిద్దరూ ఒకటైపోతారు అని అంటూ ఇంకా నీకు వింటేనే ఇంత బాధగా ఉంటే ఇంకా అలా చూస్తే ఇంకెలా ఉంటుంది నీకు అని అంటూ, చూడు చారు, నీకు వాడితో పెళ్లి చేయటానికి మేము చాలా కష్టాలు పడ్డాం, నిన్ను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి నీకు వాడితో పెళ్లి జరిపించాను, ఆ పెళ్ళి ఎలా జరిపించానో నీకు తెలుసు కదా, ఎంత కష్టపడ్డానో, తాళి కట్టించడం వరకే మా బాధ్యత, ఆ తర్వాత చేయాల్సిందంతా నువ్వే, వాడితో ప్రేమగా ఉండి వాడిని నువ్వు దగ్గరికి తీసుకోవాలి, అంతేకాని నువ్వు ఇలా చేస్తే ఎలా చెప్పు చారు అని అనగానే అప్పుడు చారు అది కాదు అత్తయ్య, ఆద్య ఎలా దగ్గర అవుతుంది అని అంటే పార్వతి అంటుంది, అవును చారు మీ అత్తయ్య చెప్పింది నిజమే, నువ్వు ఇలాగే ఉంటే శ్రీను ఆద్య ఒకటవటం ఖాయం, నువ్వు ఇలా ఉండటం కరెక్ట్ కాదు అని అనేసరికి మరి నేనేం చేయాలి అని అంటూ సీరియస్గా అంటే అన్ని రకాలుగా బాగుండు, లేదు నాకు ఏం తెలియదు ఏమీ రాదు అంటే ఇంకా నువ్వు ఇలాగే ఉంటావు, వాడితో ప్రేమగా ఉండు, ప్రేమగా కలిసి ఉండు, అంతేకాని ఇలా చేయొద్దు అని అంటూ సీరియస్గా వాళ్ళు చెప్పేస్తారు. ఆ తర్వాత ఆద్య అలా వెళ్తూ ఉంటే జానకి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఇలా ఆద్య ఆద్యను చూసి జానకి ఎక్కడికి వెళ్ళావా ఆద్య ఇంతసేపు అని అంటే ఏం లేదు పెద్దమ్మ ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటే ఇంకా కుంకుమ పెట్టుకోలేదేంటి, బొట్టు పెట్టుకో, దేవుడి దగ్గర వెళ్ళి పెట్టుకో అని అంటే పెట్టుకుంటానులే కానీ రామ ఎక్కడా అని అంటూ ఆద్య అడిగితే ఇప్పుడే గుడికి వెళ్ళొస్తాను అని చెప్పింది అని అంటూ చెప్తే గుడికా, గుడికి వెళ్ళటం ఏంటి అయినా అని ఆలోచించేసరికి రాత్రి ఏడ్చిన విషయం గుర్తొస్తుంది. సార్ శౌర్య సార్ గురించి ఏడ్చింది కదా, కోచ్ సార్ కోసం వెళ్ళిందా ఏంటి అని ఆద్య అనుకుని కంగారుగా ఇప్పుడు నేను ఏం చేయాలి అని పక్కకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆద్యకి ఫోన్ చేయాలా, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జానకి ఏమో బొట్టు పెట్టుకోమ్మా అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏమో ఆటోలో వెళ్తూ ఉంటుంది. శౌర్యని గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. శౌర్యని నాకు ఈయన ఎవరో నాకు తెలియదు సార్ అని చెప్పగానే పోలీసులు లాక్కెళ్ళిపోతూ ఉంటే శౌర్య రామలక్ష్మి వైపు అలాగే చూస్తూ బాధపడుతూ వెళ్ళిపోతాడు కదా వాళ్ళతో పాటు. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో శౌర్యని బాగా కొడుతూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్యని అలా కొడుతూ తిడుతూ ఉంటారు. ఏంట్రా రఘురామ్ గారి అమ్మాయి కావాలా నీకు అని అంటూ సర్వి కోచ్వి కో పాఠాలు నేర్పుకోక ఇలా చేస్తావా అని అంటూ కొడుతూ ఉంటారు. అలా కొడుతూ ఉంటే ఇక అప్పుడు శౌర్య దెబ్బలు తింటూ ఉంటాడు. రామలక్ష్మి ఏడుస్తూ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇక అప్పుడే ఇలా లోపలికి వచ్చేస్తుంది. అలా వెళ్ళి సార్ అని అంటూ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మా కోచ్ సార్ని అని అంటూ అట్లా చూస్తుంది. చూసేసరికి శౌర్య ఇలా వేలాడుతూ దెబ్బలతో కనిపిస్తాడు. అది చూసి రామలక్ష్మి సార్ అని అంటూ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. సార్ సార్ అని అంటే శౌర్య లేచి చూస్తాడు. ఏంటి రామలక్ష్మి ఇలా వచ్చావు అని అనేసరికి అప్పుడు సార్ మీరేంటి సార్ ఇలా మిమ్మల్ని కొట్టారా అంటే కొడతారు ఇంకేమైనా చేస్తారు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, పో ఇక్కడ నుంచి అని అంటే ఏంటి సార్ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు సార్ అంటే అనుకోవు రామలక్ష్మి, నువ్వెందుకు అనుకుంటావు, ప్రేమించటం తెలియదు, ప్రేమించిన వాళ్ళని మళ్ళీ తిరిగి ప్రేమించటం తెలియదు, నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తావు, నా బాధని నీకు అర్థం కాదు అని అంటూ శౌర్య అంటే నిజంగా సార్ ఇలా చేస్తారని నేను అనుకోలేదు, నేను పంపించేస్తారు అనుకున్నాను, ఇలా చేస్తారని నేను నిజంగా అనుకోలేదు సార్ అని అంటూ ఉంటే ఇక ఏ నా ప్రేమని అర్థం చేసుకోలేనప్పుడు నీకు ఇలా ఉంటే ఏంటి అని అంటే ఇంతలా కొడతారా సార్ మిమ్మల్ని, నేను ఊరుకోను అంటే ఏం చేస్తావు, ఇలా కొడతారు ఇంకా కొడతారు ఇంకా కొద్దిసేపు ఆగి ఇంకా కొడతారు, నీకు అవసరమా, నువ్వు నన్ను ప్రేమించని దానివి, నన్ను అర్థం చేసుకోను దానివి, ఎందుకు నీకు, పో ఇక్కడి నుంచి అని అంటాడు. నేను పోను సార్, నేను పోతే మాత్రం నిన్ను తీసుకొనే పోతాను అని రామలక్ష్మి ఇక అక్కడి నుంచి వెళ్ళి వెళ్తూ ఉంటే శౌర్య అంటాడు, రామలక్ష్మి వద్దు రామలక్ష్మి వద్దు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి పోలీస్ అతని దగ్గరికి వచ్చి రామలక్ష్మి ఏంటి సార్ అతన్ని అలా కొట్టారేంటి, అతను మా కోచ్ మా సార్ అని అంటూ ఉంటే అవునా కోచ్ అయితే అదేంటమ్మా ఇంటి చుట్టూ తిరగటం ఏంటి అని అంటే ఇక అది కాదు సార్ తను నా కోసమే వచ్చాడు అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. అవును మీకోసమే వచ్చాడు, మీ వెంట ఇంటి వెంట తిరుగుతున్నాడు కదా అందుకనే ఇలా చేశాం, అయినేంటమ్మా రఘురామ్ గారి అమ్మాయివి ఇలా ఉండటం కరెక్ట్ కాదు అని అంటూ సీరియస్గా అనేస్తుంది.
నువ్వే
ఇక వెళ్ళు వెళ్ళు అని చెప్తే ఇంకా అప్పుడే రామలక్ష్మి అంటుంది, లేదు మా సార్ని వదిలిపెట్టండి అంటే వదిలిపెట్టడం కుదరదమ్మా అని అంటే ఎందుకు కుదరదు సార్ అని అంటే కుదరని చెప్తున్నాను కదమ్మా అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రామలక్ష్మి, మీరు వదిలిపెట్టకపోతే నేను మా కాలేజ్ నుంచి స్టూడెంట్స్ అందరినీ తీసుకొస్తాను అని అంటే ఇంకా తీసుకొచ్చిన ప్రయోజనం లేదు వదిలిపెట్టం అని అంటే అలా ఎందుకు వదిలిపెట్టారు సార్, స్టూడెంట్స్ అంతా వచ్చి గొడవ చేస్తారు అని అంటే అసలు అలా చేసినా కానీ కుదరదు అని అంటే ఎందుకు కుదరదు సార్, వదలటానికి మీకేంటి ప్రాబ్లం అంటే మీ బాబాయ్తో ఒక మాట చెప్పించండి అమ్మా అప్పుడు వదిలిపెడతామంటే మా బాబాయ్తోనా, మా బాబాయ్తో ఎందుకు అని రామలక్ష్మి అంటే ఈ మీ బాబాయే కదా ఇలా తీసుకొచ్చి కొట్టమని చెప్పాడు, అందుకనే మీ ఇంటి చుట్టూ నీ చుట్టూ తిరుగుతున్నాడని మీ బాబాయ్ ఇలా చేయమని చెప్పాడు అందుకే కదా చెప్తున్నాను అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి బాధపడుతూ ఇక శౌర్య దగ్గరికి వచ్చి అలా చూసి ఏడుస్తూ ఉంటుంది.
కుదరదు.
సార్ అని అంటూ ఏడుస్తుంది. ఇక అప్పుడే సార్ని చూస్తే ఇంకా శౌర్య ఏమో వెళ్ళిపో రామలక్ష్మి, ఎందుకు ఇదంతా, వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు రామలక్ష్మి బాధపడుతూ బయటికి వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఆద్య ఫోన్ చేస్తుంది. అప్పుడు ఆద్య ఇలా అంటుంది, ఏంటి రామా ఎక్కడున్నావు అంటే సార్ కోసం వచ్చాను అని అంటే, ఎందుకు అలా వెళ్ళావు, వద్దు నువ్వు ఇంటికైతే వచ్చేసాయి అని అంటే, లేదు నేను రాను సార్ని తీసుకొని వస్తాను అంటే, అది కాదు రామా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు, ఇంట్లో వాళ్ళకి చెప్పి విడిపిద్దామని అంటే, బాబాయ్ ఇలా చేయించాడంట అని అంటే, బాబాయ్య ఎందుకు చేపించాడు, నువ్వైతే ముందురా తర్వాత చూద్దాం అని అంటూ ఇలా అంటుంది ఆద్య. అయినా సరే వినిపించుకోకుండా రామలక్ష్మి ఫోన్ పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఆద్యని పంపించకుండా ఉండటం కోసం బంగారం అదంతా దొంగతనం చేస్తాడు కదా, ప్రశాంత్ని గుర్తు తెచ్చుకుంటుంది. వెంటనే ప్రశాంత్కి ఫోన్ చేస్తుంది. రామలక్ష్మి ఫోన్ రావటంతో ప్రశాంత్ చాలా హ్యాపీగా ఫోన్ ఫీల్ అవుతాడు. ఫోన్లో రామలక్ష్మి పేరు చూడగానే చాలా హ్యాపీగా ఇలా అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి రామలక్ష్మి ఫోన్ చేస్తుందా నాకు అని ఫోన్ లిఫ్ట్ చేసి, రామలక్ష్మి నువ్వు నాకు ఫోన్ చేసావా అని ఆనందంతో ఇలా అంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఏ నేను చేశాను మీకు అవసరం ఉండి అని అంటే, ఏంటి రామలక్ష్మి చెప్పు, నువ్వు నాకు ఫోన్ చేసావంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, చెప్పు రామలక్ష్మి, నువ్వేం చెప్పినా చేస్తాను చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మి అంటుంది, నేను చెప్పేది కాస్త వింటారా అంటే, చెప్పు, నువ్వు నాకు ఫోన్ చేయటమే నాకు పెద్ద పండగ, నువ్వేం చెప్పినా వింటాను, చెప్పు తొందరగా చెప్పు అని అంటూ ప్రశాంత్ అంటే, మీతో కొంచెం మాట్లాడాలి అంటే, అయితే మాట్లాడు రామలక్ష్మి అని అంటే, మీరు ఒకసారి బయట కలవాలి, పర్సనల్గా మాట్లాడాలి అంటే, సరే మాట్లాడతాను, ఎలా ఎక్కడికి రావాలి అంటే గుడి దగ్గర కలుద్దాం అని రామలక్ష్మి అంటే, కొంచెం తొందరగా వస్తారా అని అడిగితే, వచ్చేస్తా, రెక్కల గుర్రం కట్టుకొని ఫాస్ట్గా ఎగిరి అక్కడ వాలిపోతా, నువ్వు ఫోన్ చేసావంటే నేను రానా అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి రామలక్ష్మి అలా బాధగా ఏడుస్తూ చూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఫోన్ పెట్టేసి బయలుదేరిపోతాడు. రామలక్ష్మి అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య అలా పడిపోయి ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.